ఈ రెండు gerbils అని కలపటానికి 1 మంత్ పట్టింది.
Amazing!
Gerbils మామూలుగా ఉండదు. నార్మల్ rodents కి వీటికి చాలా తేడా ఉంది. వీటికి ఇష్టం లేకుండా ఒక మేల్ని ఫిమేల్ని మనం ఒక బాక్స్లో కానీ ఒక చాట కానీ సెట్ చేయలేము. ఎన్నాళ్ళు ఉన్నా సరే కొట్టుకుంటానే ఉంటాయి. నాకు అసలు వీటి మీద అంత ఐడియా లేదు. gerbils అంటే మన దగ్గరికి కొత్తగా రావటం. 7 డేస్ ఒక చాట పెట్టున్నాను, తెగ్గొట్టుకుని ఇవి చర్మం కూడా ఊడిపోయింది, బాగా గాయాలైనవి. ఇక అట్లా కాదని చెప్పి బయటికి తీసి 20 డేస్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మళ్ళీ బయటికి తీయటం, 1 అవర్ ఉంచి బయటికి తీయటం అట్లా చేస్తుంటే ఇప్పటికి నెల రోజులు అయిన తర్వాత కొద్దిగా సెట్ అయినాయి. ఇవాళ ఈ రెండు కలిసి ఆడుకుంటున్నాయి. ఇప్పుడు నమ్మకం కుదురుతుంది రెండు కలుస్తాయని, లేదంటే అసలు కలవండి ఇవి. నార్మల్ rodents అయితే పర్లేదు, ఒకసారి కొట్టుకున్నా సరే ఒకసారి కలుస్తాయి, మీటింగ్ అవుతాయి, పప్స్ వస్తాయి. కానీ వీటిలో అట్లా ఉండదు. ఇవి నమ్మకంగా మంచి పార్ట్నర్ ఉంటేనే కలుస్తాయి. నార్మల్ రోడెంట్కి వీటికి చాలా తేడా ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. వీటితో బ్రీడింగ్ చేపించడం కూడా కొద్దిగా నార్మల్ విషయం కాదు. ఇవి అసలు ప్యూర్ వెజ్. నేను సూపర్ వామ్స్ వేసాను, మీల్ వామ్స్ వేసాను, అస్సలు ఇవి ముట్టుకోలేదు. ఒక్క క్యారెట్, బీట్రూట్ అట్లా వెజిటేబుల్ ఉంటేనే ఇవి కొద్దిగా తింటున్నాయి, లేదంటే వేరే ఈ నాన్ వెజ్ కానీ ఈ టైప్ అసలు ఏం ముట్టుకోవట్లేదు. ఇక తోక కూడా ఊడిపోయింది ఫస్ట్లో నేను 1 మంత్ బ్యాక్ అట్లా వేసినప్పుడు. ఇప్పుడు సెట్ అయినాయి బాగా.